అందరికీ నమస్కారం. నేను మీ వెంకటపతిరాజు అయినమల, రాజోల్ నియోజకవర్గం. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి మనం అందరం ఓటేయాలని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు దేవవరప్రసాద్ గారు మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి అందరికి చెప్తున్నారు. నా ప్రశ్న ఏంటంటే, ఎందుకు చేయాలి? ఎందుకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి ఏ కార్యకర్తన పనిచేయాలి? ఎందుకు ఓటేయాలి? నేను చెప్తాను. గత 4.5 సంవత్సరాల నుంచి మీ వైసీపీ గవర్నమెంట్లో కొట్లాడి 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 అనేక మందికి మేము భరోసా ఇచ్చాం. ఏ విధంగా అంటే, వాళ్ళ అన్యాయానికి గురైతే ఆ ప్రభుత్వంలో, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము న్యాయం చేస్తామండి, ఖచ్చితంగా న్యాయం చేస్తాం అని చెప్పి అదే మాట తీసుకుని అనేక మందికి మీకు ఓట్లు వేయించాం. అనేక మందికి మేము వచ్చిన తర్వాత మీకు చేసి పెడతాము, ఖచ్చితంగా చేసి పెడతామని చెప్పి. మేము ప్రీవియస్ గవర్నమెంట్లో మనం ప్రతిపక్షంలో ఉండి కూడా చాలామందికి న్యాయం చేసాం. మాకు ఏ అధికారం లేదు. కానీ ఇప్పుడు మేము నెగ్గించుకునే ఎమ్మెల్యే ఉన్నారు, మా ప్రభుత్వం ఉంది, కానీ పాలన అస్సలు బాగాలేదు. ఏ ఒక్క అధికారి సరిగ్గా పనిచేయట్లేదు. ఎంత దరిద్రంగా ఉందంటే చిన్న చిన్న విషయాలు 7 నెలలు 8 నెలలు పడుతుంది అని అంటే చిన్న విషయాలు పర్టికులర్గా ఒక సెక్రటరీ చేసేవి, ఒక ఎస్ఐ స్థాయిలోని ఒక ఎంపీడీఓ స్థాయిలోని కూడా పనులు ఏం అవటంలా. మరి ఏం చేద్దాం? మనము ప్రజా పాలనలోకి వచ్చిన తర్వాత పాలన అందిస్తామే, మంచి పాలన అందిస్తామని ప్రజలకు చెప్పాం. కానీ ప్రతిదానికి పళ్ళికలు ఇచ్చుకుంటూ మేము ఫోటోలు పెడతామని చెప్పలా. మనం ఏం చేస్తాం రాజోల్లో ఇప్పటి వరకు? ఏమైనా చేయగలిగామా? ఎందుకు చేయలేకపోతున్నాం? ఒక ఎస్ఐసిఐ మీరు 6 సార్లు 7 సార్లు కూర్చోబెట్టి చెప్తున్నారు ఒక విషయం గురించి, ఇప్పటివరకు 0. ఇంకో విషయం, జన సైనికుడు ఇప్పుడు చల్లారవి ఎవరు రాపాక వరప్రసాద్ గారు ఆ రోజు షెడ్ ఇంటి ముందు షెడ్ తీయించేస్తే అది చేయడానికి వైసీపీ సర్పంచ్, పంచాయతీ సర్పంచ్ అతను తప్పు అని తెలిసి ఆ కింద గవర్నమెంట్లో ఇతనికి అన్యాయం జరిగిందని చెప్పి అతను తీర్మానం ఇవ్వడానికి అతను ఒప్పుకున్నాడు. కానీ మీరు ఇప్పటి వరకు తీర్మానం ఇప్పించలేకపోయారు. 2 నెలల నుంచి రోడ్డు మీద పడేశారు జన సైనికుడిని. ఒక జన సైనికుడు పోరాడేవాడిని, పార్టీకి అన్ని విధాలుగా అండదండలుగా ఉండేవాడిని మోరల్గా దెబ్బతీసేస్తే ఎందుకు వస్తారండి? ఎందుకు చేయాలా? ఏమన్నా పార్టీ కార్యకర్తలు అంటే మీకు కూలోళ్ళా? ఇప్పుడు మీ దగ్గరకు వచ్చే వాళ్ళందరూ అచ్చుమిఠాయి బ్యాచ్ ఉన్నది, ఏదో అచ్చుమిఠాయి పెడుతుంటే ఏదో పెద్ద దీనికి వచ్చినట్టు వచ్చేస్తున్నారు వాళ్ళు.
ప్రజాపాలన ఏంటి? ప్రభుత్వ అధికారులు సరిగ్గా పనిచేస్తున్నారా? ఒక రిప్రజెంటేషన్ వెళ్ళినప్పుడు ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వాళ్ళు సరిగ్గా పనిచేయనప్పుడు చూసుకోవాల్సిన బాధ్యత మీ ఎమ్మెల్యే ఆఫీస్ కదా. ఒక్కడు సరిగ్గా పనిచేయట్లేదు. ఏమనాలి? ఎంతసేపు మా చప్పట్లు కొట్టాలా ఏ అని? అసలు ఎంపీడీఓ కంప్లైంట్ ఇస్తే నో యూస్. కానీ ప్రీవియస్ గవర్నమెంట్లో అట్లా ఉండేది కాదు. అరే మన గవర్నమెంట్కి వస్తే డబల్ స్పీడ్ తోటి ఇంకా బాగా చేపిస్తామనంటే ఎందుకు ఇంత దరిద్రంగా చేస్తున్నారు? పోనీ చర్యలు తీసుకుంటారు, చర్యలు తీసుకోండి. ఎస్ఐ మీద, సెక్రటరీ మీద, ఎంపీడీఓ మీద చర్యలు తీసుకోండి. చేతకాని దద్దమ్మలుగా ఉన్నారని ప్రజలకి ఏం చెప్తాం? ప్రజలకి ఏ నమ్మకంతో చెప్తాం? మేము భరోసా ఇవ్వగలుగుతారా మనం? లేదు లేదు, నా అందం చూడు, నన్ను చూడు, నాకు ఓటేసే అని అడుగుదామా? ఇంతేనా మీరు చెప్పేది? ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఒక వ్యక్తి మీద భరోసా ఉండాలి, నమ్మకం ఉండాలి. ఈ వ్యక్తి కనుక పదవిలో ఉంటే కనుక మనకి ప్రజలకి న్యాయంగా ఉంటాడు, ప్రజలకి సేవ చేస్తాడని ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వగలుగుతున్నాం మనం. ఓ ఇద్దరు ముగ్గురు భజన బ్యాచ్, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు కూడా ఎవరికి తెలవదు. ప్రభుత్వ ధనం మీద మనం ఊరేగడం గొప్ప కాదండి. ప్రజలకి ఏం చేస్తున్నాం, మనం ఎంత చేంజ్ తీసుకొచ్చాం, ప్రీవియస్ గవర్నమెంట్లో ఏం జరిగింది, ఎంత బాగా మనం ఇప్పుడు చేశామనేది ప్రజలు బేరీ చేసుకుంటారు. ప్రజలేం పిచ్చోళ్ళేం కాదు, జన సైనికులు అంతకన్నా పిచ్చోళ్ళు కాదు. మీకు ఏంటంటే మీకు అడ్వాంటేజ్ ఎక్కడ కలుగుతుంది అంటే పవన్ కళ్యాణ్ చూసి వచ్చేస్తారు వీళ్ళు, జనసేన పేరు చెప్తే పిచ్చోళ్ళు వీళ్ళు చేసేస్తారు, వీళ్ళని తొక్కేసినా పర్లేదు, వీళ్ళని చీతు అన్నా మనకేం పర్లేదు. ఇప్పటి వరకు సాగింది. మేము ఒప్పుకోం, మేము ఒప్పుకోము. It's very clear. మీకు పాలన చేత కానప్పుడు పక్క తప్పుకోండి దయచేసి. మీకు చేత కావట్లేదు పాలన, I'm sure, I'm telling you this one. మీకు చేతనైతే ఒక బేసిక్ చిన్న పనికి ఇన్ని నెలలు పడుతుందా? ఒక కార్యకర్త మీకు పదే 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 ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగాల? పోనీ మీకు దృష్టికి రాలేదంటే మీ దృష్టికి తీసుకొస్తున్నారు కదా అన్నీ. ప్రీవియస్ ఎమ్మెల్యేలు అందరూ ఇవాళ కంపేర్ చేసుకుంటున్నారు, ఆ ఎమ్మెల్యే హయాంలో ఇలా జరగలేదు, అతనైతేనే బాగుండేది, ఇతను తీసుకొచ్చి ఇలా చేశారు, ఇదే చెప్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తుంది, ఏం చెప్తాం? ఏం ఓటేస్తాం? ఎమ్మెల్సీ ఎలక్షన్ అందంగా ఉంటాడు, వేసేద్దాం ఓటేసేయండి అని అడుగుతామా? చాలా అందంగా ఉంటాడు.
ఇంతేనా మనం చేసేది? సార్ కరెక్ట్గా లేదు, రాజోల్లో పాలన అస్సలు కరెక్ట్గా లేదు, సో మేము చెయ్యం. ఎందుకు చేయాలా? ఎందుకు చేయాలి? నీ అచ్చుమిట బ్యాచ్ సిగ్గు శరం ఉండదు వాళ్ళకి, తిరిగేస్తారు వాళ్ళు. చెప్తున్నా నేను కార్యకర్తలందరికీ చెప్తున్నా, ఒక జన సైనికుడికి అన్యాయం జరిగినప్పుడు అందరం ఏకం కావాలి, చేయొద్దు. అమ్మో పార్టీకి వ్యతిరేకం, కూటమికి వ్యతిరేకం అంటే మీరు చేసేది అంటే జన సైనికునికి తొక్కేస్తే మీరు తొక్కేసినా అది ఎవరు మాట్లాడరు, ఎవరు మాట్లాడకూడదు. మీరేం చేసినా కూడా అమ్మో అది ఈ లంగా మాటలు మా దగ్గర నా దగ్గర వద్దు. ఒక వ్యక్తికి వాళ్ళు కుటుంబాలని వదిలేశారు, ఆర్థికంగా దెబ్బతిన్నారు, వాళ్ళు విలువైన జీవితం, పర్టికులర్గా 18 to 25 years 30 years లోపు వాళ్ళు అంత విలువైన జీవితాన్ని పార్టీ కోసం పెట్టేసేసి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని చూసుకోకపోతే పార్టీ కానీ పార్టీ నాయకులు కానీ చూసుకోకపోతే ఎట్లా? ప్రతి ఒక్కడికి పదవి కావాలి. ఎందుకు పదవి? పనికిమాలిన పదవి, పదవి పెట్టేసుకుని ఊరేగేయడం. ఫస్ట్ మీరు బేసిక్గా చేయాల్సింది ఏంటంటే, ఎవరన్నా పార్టీ కార్యకర్తకి అన్యాయం జరిగింది అన్నప్పుడు నా మీద పడి ఆడవడం కాదు, అసలు ఏం జరిగింది ఏంటి కరెక్టా కాదా అని కొనుక్కోవాలి, కనుక్కొని చేయాలి. అది కదా మీ బాధ్యత. పదవులు అందుకే కదా మీరు తీసుకున్నది. ప్రతి ఒక్కడో ఏదో పదవి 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 పెట్టేసుకుని బోర్డు పెట్టేసుకుని ఊరేగేయడం, తెల్ల చొక్కా వేసుకుని. ఎందుకు పనికి మాలిన బ్యాచ్ పనికి రానప్పుడు మీరు ఇట్లాంటి మానేసేసి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మేము చేయడం లేదు, ఏ కార్యకర్త ఎవడ సహకరించొద్దు. తెలియాలా, ఒకసారి గట్టిగా నిలబడాలా, తెలియాలి. కనీసం మేము మా వల్ల ఏదో జరిగిపోతే ఏదో అతను ఏదో చేసేస్తామని కాదు, ఇది నిరసన, ప్రజాస్వామ్యం ఇది. మీరు చేస్తున్న దానికి ఖచ్చితమైన నిరసన. మేమేమి పార్టీకి వ్యతిరేకం కాదు, కూటమికి వ్యతిరేకం కాదు. మీరు ఏమవుతుందంటే అహంకారంతో చేస్తున్న దానికి నిరసన. మేము చెయ్యం, ఖచ్చితంగా చెయ్యం. మీరు చెప్పే పనులు మేము చెయ్యం. మేము అడిగే అన్నీ కూడా ఏ ఆర్థికపరమైన ఏమైనా అడుగుతున్నామా? మీ దగ్గర ఓటాలు అడుగుతున్నామా మేము? ప్రభుత్వ యంత్రాంగం చేయాల్సిన పని ఎందుకు చేయించలేకపోతున్నారు? మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్కి వచ్చి ఏం చేపిస్తామని? రాజోల్లో ఉన్న ప్రతి కార్యకర్త ఎట్టి పరిస్థితుల్లోని ఈ ఎలక్షన్కి మనం సహకరించట్లేదు అనేది క్లియర్గా తీసుకోండి. ఏదో చెప్తా ఉంటారు, వినండి, ఓ చెబితే వినండి, ఓ చెబితే వదిలేసేయండి. ఇంతే జరగాలి. ఒకసారి బుద్ధి రావాలి వీళ్ళకి. రేపొద్దున లోకల్ బాడీస్ వస్తున్నాయి, లోకల్ బాడీస్లో కూడా మనం ఎందుకు చేయాలి?
ఎందుకు చేయాలి? వీళ్ళకి మాత్రం వీళ్ళ పార్టీ మీద బతికేద్దాం అనుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి అయిపోయి పార్టీ అయిపోయి మనం చేయాలని చెప్పి మనం ఓట్లు వేస్తుంటే వీళ్ళు ఊరేగుతున్నారు, మన మీద పెత్తనం చేస్తున్నారు. కనీసం రెస్పెక్ట్ లేదు. మీరు రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు, మీరు గౌరవం ఇవ్వనప్పుడు ఎందుకు చేయాలి? సరిగ్గా మాట తీరు సరిగ్గా లేదు నాయకులది. మొత్తం జనసేన నాయకుల్ని మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఎమ్మెల్యే గారి పక్కన ఉండేవారు బెదిరిస్తున్నారు. మేమేమంటాం 4.5 సంవత్సరాలు ఏంటో అనుకుంటున్నారు బాబు. ఏంటిది ఇది? ఇది మన పార్టీయా? పార్టీ మీద అభిమానంతో చేయాలండి ఎవరన్నా. అమ్మో ఇతనికి మనం మీరు పిలిస్తే పరిగెత్తుకు రావాలా, వాళ్ళకి భరోసా ఉండాలి, ఇవాళ కాకపోతే రేపతన్నా ఏదైనా చేస్తారని చెప్పి. అంతేగాని ప్రతి ఒక్కరిని అహంకారంతో మాట్లాడటం, బెదిరించటం ఇట్లాంటివి చేస్తే మీరేమన్నా వైసీపీ వాళ్ళతోటి కుమ్మక్కైపోతున్నారు, జనసేన వాళ్ళని బెదిరిస్తున్నారు. ఇది ఎక్కడిది? నేను ఒక్కడే మాట్లాడతాను, ఖచ్చితంగా మాట్లాడతాను. మేమేంటంటే ప్రభుత్వం మంది కదా, మనం మాట్లాడకూడదు, మనం అన్నీ దాచిపెట్టుకోవాలి అని నేనుంటే మీరు ఇంక భూమి మీద ఆగరు. నాకు తెలుసు, చాలామంది రాజుల ప్రజలందరికీ తెలుసు మీరు భూమి మీద ఆగరని. కనీసం నిన్ను గొంతెత్తడం వల్ల ఎంతో కొంత జన సైనికులకి మీరు రెస్పెక్ట్ చేస్తున్నారు. జన సైనికుడే పార్టీకి జనసేన కార్యకర్తే మూలాధారం. వాళ్ళేందే పార్టీ ప్రెసిడెంట్ గారికి ఆ విషయం తెలుసు. ఇవాళ ఏదో నేను మాట్లాడేశాను, ఇది చేయడన్నారు, పార్టీకి వ్యతిరేకం, నేను అదేమో అనుకోవట్లేదు, మేము పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడను. పవన్ కళ్యాణ్ గారు ఆశించిన పాలన కాదు ఇది. ఆయన ఎంతో మీ మీద ఎంతో హోప్ పెట్టుకుని పంపించారు ఇక్కడికి. అట్లా జరగడం లేదు. విలువైన కాలం 8 నెలలు అయిపోయింది సార్. ఏదో జమిలీ అంటున్నారు, మళ్ళీ 3 సంవత్సరాల్లో 4 సంవత్సరాల్లో వచ్చేస్తుంది జమిలీ. వచ్చేస్తే 8 నెలలు అయిపోయింది. మనం ఇంకా ఏం చేస్తాం? Every day is valuable. ఎంతోమంది ఆస్తి ఎదురు చూస్తున్నారు, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి ఏదో జరుగుతుందని. ఒక్క కుర్రోడికి ఉద్యోగం ఇప్పించగలిగామా మనం? ఒక్కడికి.
మనము ఏంటి హై బ్యాక్గ్రౌండ్ ఉండి ఏం చేయగలుగుతున్నాం? ఇది నేను చేస్తాను అని భరోసా ఇవ్వగలుగుతున్నామా? నాకు ఏదైనా ఎవరైనా ఏదైనా చెప్తే ఎమ్మెల్యే గారి ఆఫీస్కి వేస్ట్ అండి అంటున్నారు. అది పరిస్థితి. ఎమ్మెల్సీ ఎలక్షన్కి ఖచ్చితంగా మీరు అహంకారంతో వెళ్తే రైట్, అహంకారంతోనే చెప్తాను సమాధానం. లేదు, మీరు అసలు జరుగుతున్నవి ఏంటివి, ఇవి ఎందుకు చేయలేకపోతున్నారు, కూర్చోండి. మీరు తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్తున్నాం మేము, మీరు కూడా ఊరేగేయడానికి కాదు, ఊరేగేయడానికి కాదు. పక్కన ఇబ్బంది జరుగుతున్నప్పుడు కూటమిలో ఉండగా మీకు కూడా బాధ్యత ఉంది. తప్పులు జరుగుతున్నప్పుడు సరిదిద్దాల్సిన బాధ్యత ఉంది. ఎంతసేపు మీరు భజన చేయడానికి కాదు, తప్పుని తప్పు అని చెప్పండి. ఇది తప్పు, ప్రజలు హర్షించింది ఏదైనా కూడా తప్పే. పాలనని ప్రజలు పర్టికులర్గా రాజోళ్ళు వాళ్ళని హర్షించట్లేదు. పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారు అక్కడ. మనకు వచ్చిన రోడ్లు ఇవన్నీ కూడా అతను కేంద్రంతో మాట్లాడి చేయబట్టి మనం రోడ్లు వేసుకుంటున్నాం ఇవాళ. ఇంతకుముందులాగా ఫండ్స్ అన్ని డైవర్ట్ చేయకుండా అతను అడ్డుపడుతున్నారు. పంచాయతీలకు రావాల్సిన నిధులన్నీ వస్తున్నాయి. ఆయన అంత చేస్తుంటే రాజోల్లో బేసిక్గా మనం రాజోల్ నియోజకవర్గం ఏం చేయగలుగుతామని చూసి ఏమైనా చేయగలుగుతున్నామా? ఏం మార్పు తీసుకొస్తున్నామా మనం? దయచేసి అవి చేయడానికి ప్రయత్నం చేయండి. ఈసారి ఎమ్మెల్యే ఎలక్షన్ అవుట్ అండ్ అవుట్గా ఎన్ని చెప్పడానికి వచ్చిన ఈ అచ్చుమిఠాయి బ్యాచ్ వచ్చి చెప్తారు. లేడీస్కి కూడా మహిళలకు కూడా నేను చెప్తున్నా, మంచి అది ఇంకా వద్దు, నాకు కోపం వస్తుంది బాగా. మహిళలకు కూడా పొమ్మని చెప్పండి. ఎందుకు పనికి మాలిన బ్యాచ్ వచ్చేసి అలా కాదండి, మనము బాగా బొగ్గిలి మనము చేయాలండి ఎమ్మెల్సీ ఎలక్షన్కి, మన పార్టీ అండి. ఏంటిది ఇది? విలువైన కాలాన్ని ఇంక ఇప్పటికే వృధా చేసుకున్నాం, ఇంకా చేసుకోమని చెప్పండి, ఆపమని చెప్పండి. జై జనసేన, జై ఎన్డీఏ.